హాయ్ అండి, ఈరోజు నేను గోధుమ రవ్వ వెజిటేబుల్ ఉప్మా చేశానండి. ముందుగా కడాయి పెట్టుకుని 1 table spoon oil, 1 table spoon ghee వేసుకున్నానండి. ఇలాంటి ఉప్మాలోకి గీ చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం తాలింపు దినుసులు వేసేసుకున్నానండి. తర్వాత ఒక పిడికెడు వేరుశనగ పప్పులను కూడా వేసుకున్నానండి. 10 జీడిపప్పులను వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను 10 బీన్స్ని తీసుకుని కట్ చేసుకున్నానండి. తర్వాత ఒక క్యారెట్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను కొంచెం అల్లం తరుగును కూడా వేసేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక ఆనియన్ని పెద్దగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఒక పచ్చిమిరకాయ కూడా వేసేసుకున్నానండి. తర్వాత నేను మీల్ మేకర్ని హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ వేసుకుని అవి స్వీజ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత నేను కట్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుని తర్వాత నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకునేటప్పుడే నేను కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ పోసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ పోసేసుకున్నానండి. ఈ వాటర్ తెరులుతూ ఉన్నప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఈ సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత నేను 1 గ్లాస్ గోధుమ రవ్వని వేసేసుకున్నానండి. ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే ఉప్మా మనకి తినడానికి బోరింగ్గా అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను రవ్వ కూడా వేసేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకుని తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన గోధుమ రవ్వ వెజిటేబుల్ ఉప్మా రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.